నమస్కారం, నా పేరు జగ్గారావు అండి, జిల్లా వ్యవసాయ అధికారి, నరసరావుపేట. ముఖ్యంగా ఏంటంటే palnadu జిల్లా సంబంధించి వ్యవసాయ పరంగా పంటలు చూసుకున్నట్లయితే 1,55,000 హెక్టార్లు ఉంది. అట్లాగే మనకి కమర్షియల్ క్రాప్స్ అయినటువంటి చిల్లీస్ ఒక 55,000 హెక్టార్లు, మొత్తం కలుపుకుంటే 2,10,000 హెక్టార్లకి మనకి ఎరువులుగా అంచనా తయారు చేయడం జరుగుతూ ఉంది ఇప్పుడు. అదేవిధంగా ఇప్పుడు వరి పరంగా చూసుకున్నట్లయితే మనకి 40,000 హెక్టార్లు, సుమారు 40,000 హెక్టార్లు నార్మల్ ఏరియా కాగా ఇప్పటివరకు 25,000 హెక్టార్లు కూడా నాట్లు అయిపోయటం జరిగింది. అట్లాగే 91,500 హెక్టార్లకి మన కాటన్ క్రాప్ ఉంది. దానికి ఇప్పటివరకు 69,000 హెక్టార్లు కాటన్ క్రాప్ కూడా సో అయిపోయింది. అట్లాగే రెడ్ గ్రామ్ కందులు అది 21,000 హెక్టార్కి ఇప్పటికీ మనకి దాదాపు 80% ఆఫ్ the area కూడా రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనకి ఈ 2,10,000 హెక్టార్లతో కనుక పోల్చుకున్నట్లయితే వ్యవసాయ పరంగా 1,12,000 హెక్టార్లు, అట్లాగే చిల్లీస్ కనుక అవి చూసుకున్నట్లయితే అదొక 5,000 హెక్టార్లు ఇప్పటివరకు, అంటే సుమారుగా 1,20,000 హెక్టార్లు, అంటే దాదాపుగా more than 50% of the area మనకి సో అయిపోయింది. అయితే దీనికి సంబంధించి మనకి ఎరువులు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా యూరియా చూసుకున్నట్లయితే మన ఖరీఫ్ సీజన్ సంబంధించి 34,550 టన్స్ ఆఫ్ యూరియా మనకి అవసరం ఉంది. అయితే మనకి గత సంవత్సరంలో ఉన్నటువంటి నిల్వలు ఈ సంవత్సరం వచ్చినాయి మొత్తం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు మనకి 38,000 టన్నులు యూరియాగా ఉంది. అంటే మనకు కావాల్సింది 35,000, సుమారుగా 34,556 చూసుకున్నట్లయితే మనకు 35,000 దాకా మనకు కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఏంటంటే మనం 38,000 సంబంధించినటువంటి ఎరువులు కూడా అమ్మటం జరిగింది. అయితే గత సంవత్సరం ఇదే టయానికి కనుక చూసుకున్నట్లయితే, అంటే రెండో వారం సెప్టెంబర్ కనుక చూసుకున్నట్లయితే 24,500 టన్స్ మాత్రమే జరిగింది. ఈ సంవత్సరం 34,000 టన్ వరకు జరిగింది. అంటే దగ్గర దగ్గర 10,000 టన్ను వరకు అడిషనల్గా ఫార్మర్స్ కొనుగోలు చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఫార్మర్స్ ఏంటంటే కొంచెం ప్యానిక్, దొరుకుతుందో లేదో అన్న ఉద్దేశంతో అంటున్నారు. కానీ ఏంటంటే ఇంత కొన్నా కానీ మనకి 4,000 టన్నులు బ్యాలెన్స్ ఉంది. మనకి ఈ గురువారం, శుక్రు, శని, ఆదివారం ఈ 4 రోజులు కలిపి మళ్ళీ ఒక దగ్గర దగ్గర 2,500 నుంచి 3,500 టన్నులు కూడా మనకి ఎరువులు సరఫరా జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా ఆనరబుల్ CM గారు ప్రత్యేకమైన రివ్యూలు తీసుకొని ఏ ఫార్మర్ ఇబ్బంది పడకూడదు, ఏ రైతు ఆందోళన చెందకూడదు అనే ఉద్దేశంతో మనకి ఎరువులన్నింటిని కూడా, అంటే రైతులు ఎక్కువ వాడుతున్నారు అయినా కానీ వాళ్ళకి అందించాల్సిన బాధ్యత ప్రకారం ఎప్పుడప్పుడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయించి, అలాగే కలెక్టర్ గారి ద్వారా కూడా మమ్మల్ని ఈ రివ్యూస్ అన్ని కూడా జరిపించి ప్రతిరోజు ఎరువులు ఎక్కడ కావాలి, ఏ ప్రాంతానికి కావాలి, ఏ ప్రాంతంలో అంటే మైక్రో లెవెల్ ప్లానింగ్ చేసి ఆ మైక్రో లెవెల్ ప్లానింగ్ ప్రకారం ఏ గ్రామానికి, ఈ పలానా మండలంలో ఏ గ్రామానికి కావాలి అంటే మండలంలో అంటే మండలంలో తీసుకొచ్చి పెట్టడం కాకుండా ఆ గ్రామానికి నియరెస్ట్ అంటే వాళ్ళకి ఎక్కడ అవసరమో అవన్నీ కూడా మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. అట్లాగే రైతులందరూ కూడా ఒక నా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఎవరు కూడా దీని గురించి అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈరోజు దాదాపుగా 500 టన్నులు కూడా మనకి గ్రౌండ్ రియాలిటీకి పంపించడం జరిగింది. అలాగే రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఆదివారం వస్తుంది. ఎందుకంటే మనకి ఇంత బాగా ఫర్టిలైజర్ వస్తున్నా కానీ రైతులు ఎక్కడెక్కడో ఎవరో కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రైతులు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. రైతు బాగుంటేనే అందరం బాగుంటాం. వాళ్ళని ప్యానిక్ చేసేటువంటి ఎవరు కూడా అలాంటివి చేయొద్దని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మన ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి ఎరువులన్నిటిని కూడా మనకు ఉన్నాయి. మనకి రబీ కోసం కూడా కొంతమంది కొన్నారని చెప్పి కూడా మేము కొన్ని చోట్ల మాట్లాడినప్పుడు తెలిసింది. రైతులు మనకి రబీకి రావాల్సిన కూడా రబీకి వస్తుంది, దానికి ఇబ్బంది లేదు, రబీకి వస్తాయి. ఖరీఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేవు, మనకి పుష్కలంగా ఎరువులు దొరుకుతున్నాయి. కాబట్టి రైతు సోదరులు ఒక్క విషయాన్ని గమనించండి. మీకు అలాగే డిఏపి కానీ కాంప్లెక్స్ కానీ అవి అయితే ఇంకా చాలా ప్లెంటీగా ఉన్నాయి. అలాగే యూరియా మాత్రమే కొంచెం ప్యానిక్ ఉంటుంది. యూరియా విషయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మనకి ఎక్కడ కావాలని డైలీ అడుగుతూ ఉన్నారు. ఎక్కడ కావాలి, నీకు ఎంత కావాలి, ఎరువులు ఎంత కావాలి, సక్రమంగా వాడుకోండి. రైతుల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టొద్దు, రైతులకి తెలియజెప్పండి. ఎక్కువ వాడితే పర్యావరణం కూడా పాడైపోతుందని చెప్తున్నారు తప్ప రైతులకి ఇవ్వము అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే రైతు సోదరులందరూ కూడా దీన్ని గమనించి మీకు కావాల్సిన ఎరువులు సకాలంలో మీ వద్దకే వస్తాయి. బయట కనుక రైతులు ఎవరైనా చెప్పినా కానీ వినొద్దు. అట్లాగే ఎంఆర్పి కన్నా ఎక్కువ ఎవరైనా అమ్మితే మాత్రం తప్పనిసరిగా మాకు తెలియజేయండి. రైతు సేవా కేంద్రాల్లో ఒక నెంబర్ కూడా, కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా మేము పెట్టడం జరిగింది. మాకు రోజు కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ ప్రకారం ఎక్కడ అవసరమో వాళ్ళకు కూడా మేము ఎరువులు వెంటనే వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఒక్కసారి నమస్కారం చేసేది తెలియజేసేది ఏంటంటే మనకైతే ఎరువుల విషయంలో, యూరియా విషయంలో అసలు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నాను. Thank you.